నాన్నా, ఎంతసేపని పొడుగాటి లైన్లో నిలబడి డబ్బు కోసం లేక ఆయా పనుల కోసం బ్యాంక్ ముందు నిలబడాలి? ఆన్లైన్ వ్యవహార విధానం ఎంచుకోవచ్చు కదా, అప్పుడు అన్ని కొనుగోళ్లు, అన్ని పనులు ఆన్లైన్లో చేయొచ్చు అంటూ ఉన్నాడు ఒక అబ్బాయి. నాన్న నెమ్మదిగా జవాబిస్తున్నాడు. ఒకసారి బ్యాంకుకు వెళ్ళినట్లయితే స్నేహితులు, తెలిసిన వారితో మాట్లాడొచ్చు. నేను మీ అమ్మ ఇంటిలో ఒంటరిగా ఉంటాం కదా, స్నేహితులతోటి కలయిక మాకెంతో ఉపయోగం. మనుషులు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడాన్ని చూడ్డం మాకెంతో సంతోషం, సరదా. 2 సంవత్సరాల కిందట నాకు జబ్బు చేసినప్పుడు దగ్గరలో ఉన్న పండ్ల వ్యాపారి వచ్చి నన్ను దర్శించి నా చేయి పట్టుకొని ఎంతో ప్రేమతో మాట్లాడడం నాకెంతో ప్రోత్సాహాన్నిచ్చింది. అదే 2 సంవత్సరాల కిందట మీ అమ్మకు కాలు విరిగినప్పుడు అదే వ్యక్తి తన కారులో మమ్మల్ని తీసుకువెళ్లి అవసరంలో ఎంతో సహాయం చేశాడు. ఇంట్లోనే వైద్యం చేయడానికి డాక్టర్ను ఏర్పాటు చేశాడు. నీకు తెలుసా నేనెంత సంతోషించానో. మనకు ఆన్లైన్ వ్యవహారాల్లో ఇవన్నీ దొరకగలవా? మన కంటికి కనిపించని అమ్మకందారులు మనకెందుకు? మనకు కావలసింది మనుషులు, మంచి సంబంధాలు. నాన్న ఇవన్నీ చెబుతుంటే అబ్బాయి నోట మాటల్లేవు. ఇది నిజం కాదా? అందరూ కంప్యూటర్లు ఉపయోగించి తెర వెనుక జీవితం గడుపుతున్నారు, సంబంధాలు కోల్పోతున్నారు. మరి మనం కూడా నేటి నుండి మన చుట్టూ ఉన్నవారితో మంచి సంబంధాలు స్థాపించుకుందామా?